కార్పొరేషన్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కమర్షియల్ గార్బేజ్ సేకరణకు ఏజెన్సీని ఏర్పాటు చేస్తాం. అనధికారికంగా చాలా మంది చికెన్ వేస్ట్ సేకరిస్తున్నారు. ప్రైవేటు వ్యక్తులు చికెన్ వేస్ట్ కు డబ్బులు చెల్లిస్తున్నారు. కొంతమంది వ్యక్తులు కార్పొరేషన్ అనుమతి లేకుండా కమర్షియల్ గా గార్బేజ్ తీసుకుంటున్నారు. చికెన్ వేస్ట్ చేపల చెరువులకు పంపుతున్నారు. కార్పొరేషన్ చికెన్ వేస్ట్ సేకరణకు రుసుం వసూలు చేస్తుంది. అక్రమంగా చికెన్ వేస్ట్ తీసుకువెళ్తే క్రిమినల్ కేసులు పెడతాం. కమర్షియల్ డిఎన్ఓ ట్రేడ్ లైసెన్స్ తీసుకోకుండా వ్యాపారం చేస్తే సీజ్ చేస్తాం. ఆక్రమణల తొలగింపు వేగవంతం చేస్తాం. ఆక్రమణలు స్వచ్ఛందంగా తొలగింపుకు 15 రోజుల్లోపు తొలగించాలి. నగరపాలక సంస్థకు ఆదాయం వచ్చే మార్గాలన్నీ ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్నాయని అన్నారు. తాసీల వసూలు కుంభకోణం కోట్లలో ఉందని చెప్పారు.
ఉద్దేశం ఏంటంటే, కమర్షియల్ గార్బేజ్ అంటే మనకి డొమెస్టిక్ గార్బేజీ నగరపాలక సంస్థ నుంచి కలెక్ట్ చేస్తున్నాం. డోర్ టు డోరు తిరిగి వర్కర్స్ కలెక్ట్ చేస్తున్నారు. అయితే కమర్షియల్గా ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి గతంలో ఒక 2 ఏజెన్సీస్కి అంటే టెండర్స్ ద్వారా ఎంట్రెస్ చేశారు. వాళ్ళనే టైం టు టైం ఎక్స్టెండ్ చేసుకుంటూ రావటం జరిగింది. బట్ వాళ్ళు మంత్లీ ఆ రోజు ఉన్నటువంటి కండిషన్స్ ప్రకారం కొంత అమౌంట్ కార్పొరేషన్ కట్టేటట్లుగా ఆ అగ్రిమెంట్లో ఉంది. అన్ఫార్చునేట్ ఏంటంటే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ 100% వాళ్ళు అటెండ్ అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైతే యూజర్ ఛార్జెస్ జిఎంసి కలెక్ట్ చేయాలని చెప్పడం జరిగిందో అగ్రిమెంట్లో, దాని ప్రకారం కాకుండా దానికి ఆల్మోస్ట్ 3 టైమ్స్ 4 టైమ్స్ కూడా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ మా దృష్టికి వచ్చిన తర్వాత మేము వాళ్ళని పిలిపించి మాట్లాడటం జరిగింది. మాట్లాడి 100% కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ నుంచి గార్బేజ్ కలెక్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. But they didn't turn up. అందుకని చెప్పేసి నేను ఆ 2 ఏజెన్సీని కూడా 1 or 2 డేస్లో పిలిపించుకొని అది స్టాప్ చేయమని చెప్తున్నాము. అయితే ఒక ఆయన ఆల్రెడీ జూన్లోనే నేను ఆగిపోతున్నాను ఒక లెటర్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఈ కమర్షియల్ గార్బేజ్ అనేది ఆ 2 ఏజెన్సీ తర్వాత సంజీవనగర్ గేట్ దగ్గర త్వరలో శాంక్షన్ రావటానికి మాకు సిగ్నల్ ఉంది, త్వరలో వచ్చేస్తాయి. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్ఓబీస్ వర్క్స్ స్టార్ట్ అయితే మరి ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మేము కొన్ని road widenings, at the same time road encroachments removals వీటిని ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసుకుంటున్నాము. కాబట్టి దీనికి ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో, స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, లేకపోతే డ్రైన్ ఎంక్రోచర్స్ కావచ్చు, రోడ్ ఎంక్రోచర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సహకరించి మీ యొక్క ఎంక్రోచ్మెంట్స్ని స్వచ్ఛందంగా తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి ఒక 15 డేస్ వరకు మీకు టైం ఇస్తున్నాము. ఆర్ అదర్వైజ్ 15 డేస్ తర్వాత కూడా మీరు అలా భీష్మించి కూర్చుంటే డెఫినెట్గా చట్ట ప్రకారంగా అది ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ట్రాఫిక్ని డైవర్షన్ చేసే క్రమంలో కొన్ని కొన్ని రోడ్స్ మనం వైండింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని రోడ్స్ క్లియర్ చేసుకోవాలి. ఆర్ అదర్వైజ్ ఈ ట్రాఫిక్ని మనము కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఎంక్రోచ్మెంట్ చేసిన వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాం. మీ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ని పూర్తిగా తీసేస్తారా లేకపోతే వెనక్కి సర్దుకొని పెట్టుకుంటారనేది అది మీరు చూసుకొని ఇది కంట్రోల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ 4 పాయింట్స్ జిఎంసి యొక్క ఇన్కమ్ సోర్సెస్ని దృష్టిలో పెట్టుకొని, అట్ the same time ప్రజల యొక్క సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని జిఎంసి తీసుకున్నటువంటి నిర్ణయాలు కాబట్టి ఇది మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తే తద్వారా కొంత కదలిక వస్తుందని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవటం జరిగింది. Okay, thank you.